Hi viewers, welcome to TV 27 News. Krishna జిల్లా పెడన నియోజకవర్గంలో కాగిత కృష్ణప్రసాద్ గెలుపు సంబరాలు అంబరానంటాయి. కార్యకర్తలు బాణాసంచా కాలుస్తూ, స్వీట్లు పంచుతూ తమ హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు పెడన నియోజకవర్గంలో హైయెస్ట్ మెజారిటీ స్వర్గీయ కాగిత వెంకట్రావుది ఉండగా, ఇప్పుడు దాన్ని బ్రేక్ చేస్తూ ఆయన తనయుడు దాదాపు 37,000 ఓట్లకు పైగా మెజారిటీతో కాగిత కృష్ణప్రసాద్ పెడన నియోజకవర్గ శాసనసభ్యులుగా గెలుపొందారు. ఈ సందర్భంగా బంటుమిల్లి మండలం బంటుమిల్లి టౌన్లో టీడీపీ శ్రేణుల ఆనందోత్సవాలు వెల్లివిరిశాయి. ముఖ్యంగా ప్రతి కార్యకర్త కూడా బైకులపై టీడీపీ అలాగే జనసేన, బీజేపీ జెండాలు కట్టుకుని తమ ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తూ బంటుమిల్లి పురవీధుల్లో ర్యాలీగా తిరిగారు. అలాగే ఫ్యాను రెక్కలు ఊడిపోయిన ఫ్యాన్ను చూపిస్తూ కూడా తమ హర్షాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమంలో టీడీపీ నాయకులు సుజ్ఞానం బాషు, అలాగే దాసరి రత్నమోహన్, ఏసుపోగు జక్రియా, సన్నాల ప్రసాద్, పెందూరు కొండ తదితరులు తమ హర్షాన్ని వ్యక్తం చేస్తూ బంటుమిల్లి టౌన్లో జై కాగిత, జై జై కాగిత అనే నినాదాలు చేస్తూ తమ ఆనందోత్సాహాలు తెలియజేశారు.
కాగిత కృష్ణప్రసాద్ గారి గెలిచిన శుభ సందర్భంలో జీవితానికి, ఊరికి, అన్నిటికీ కూడా మేలు జరుగుతాయి. అన్ని పథకాలు పేద ప్రజలకే కానీ అందరికీ కూడా వర్తిస్తాయి.